నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం.
ఇంకా
తర్వాత ఇప్పుడు మీరు నాన్నగారు ఫస్ట్ పాట సుశీల్ గారితో పాడారు.
అసలు
ఎప్పుడైనా తర్వాత మీరు సుశీల్ గారిని కలవడం కానీ ఆ ఫస్ట్ సాంగ్ గురించి మాట్లాడడం కానీ అవకాశం కుదరలేదా? లేదు, నేను ఇందాక అడిగినట్టుగానే సుశీల్ గారితో పాడిన అప్పటికి సుశీల్ గారు చాలా సీనియర్ ఫిలిం ఫీల్డ్లో.
లేదు. అవును.
ఫస్ట్ నాన్నగారు వెళ్ళే టైంకి ఆవిడ అప్పటికే చాలా ఎస్టాబ్లిష్డ్.
అవునండి.
ఆ ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా మీతో షేర్ చేసుకున్నారా, ఆవిడతో పాడితే ఇలా ఉంది అని ఏమన్నా?
కానీ చెప్పారండి, సుశీల్ గారు అంటే it's utmost professionalist, చాలా బ్రహ్మాండమైన ఆవిడ. ఎందుకంటే ఈవిడ జూనియరా సీనియరా అనేది ఆవిడకి అసలు కొంచెం కూడా ఉండేది కాదు. అందరితో చేత కలిసి జూనియర్తో పాడుతున్నాం అనే విషయం ఎప్పుడు ఆవిడకి పట్టించుకునేది కాదనేది మాత్రం చెప్పారు ఒకసారి.
హ్మ్.
లేకపోతే ఆవిడతో పాడటం చాలా కష్టం అయిపోయేది.
కరెక్ట్. అది వాళ్ళు ఈగో చూపించారంటే కష్టం కదా.
కష్టం కదా
నాన్నగారు జానకి గారు కూడా,
హ్మ్.
అసలు. ఇక ఆవిడైతే ఎక్కడ ఎవరు పాడుతున్నారు ఏంటనేది, జూనియర్ సీనియర్ అనేది అప్పుడే కాదు ఎప్పుడు పట్టించుకోలేదు ఆవిడ.
హ్మ్. అదే కదా!
అదే ఆ అనుభవం చెప్పారు కదా, అది
హ్మ్.
దాంతో ఆవిడతో ఇబ్బంది అయిందని మాత్రం మాకు అంత చాలా ఈజీగానే. అదొకటే కాదు, తర్వాత ఇంకో పాట పాడారు ఆయన,
హ్మ్. మరుమల్లె
మరుమల్లెలు ఘుమఘుమలాడే మా మంచి వేళ నన్ను చేరరావా, పెళ్లి కాని పెళ్ళని సినిమా
నన్ను చేరరావా. హ్మ్.
సత్యం గారు
హ్మ్.
రిలీజ్ అయింది కానీ అది జనాలకి అది తెలియదు.
హ్మ్.
అది ఈ పాట బాగా మోగేదండి.
పాట పాపులర్ అయింది,
పాట మాత్రం పాట పాపులర్,
హ్మ్.
దాశరథి గారి సాహిత్యం, సత్యం గారి సంగీతం.
సినిమాకి తెలియదు. సత్యం గారి
సంగీతం
హ్మ్.
సంగీతం ఇక్కడే రికార్డ్ చేసినట్టున్నారు, అది కూడా ఇక్కడ మెడ్రాసా సత్యం
అంటే ఇక్కడే చేశారు అనుకుంటా. ఆ పాట రికార్డ్ చేసేటప్పుడు యాక్చువల్లీ సత్యం గారు అడిగారంటే, ఏమో 4 హిందీ ట్యూన్లు వినిపించండి అయ్యా, ఏదో 4 ట్యూన్లు వినిపించమంటే నాన్నగారు హిందీ పాట ట్యూన్ ఒకటి వినిపించారు.
<laughs>
తేరీ గలియో మే.
తేరీ గలియో మే నా రఖేంగే కదం ఆజ్ కే
సగం
దాంట్లో యాక్చువల్గా ఆ ట్యూన్ తీసుకోలేదు,
బాద్,
మొత్తం తీసుకోలేదు.
ఓన్లీ ఓపెనింగ్
అది ఆవిడ మీద బేస్ చేసి తీసుకున్నారు.
దాని మీద బేస్ చేసి తీసుకున్నారు అది
అంత తెలుగుదనం నిండిపోయేటట్టు దాశరథి గారి పాట అంటే తెలుగుదనం
ఇది వస్తుంది,
ఆ!
పూర్తిగా.
ఓపెనింగ్ గిటార్ ఇది వస్తుంటుంది కదా, అది తీసుకున్నారు మెయిన్.
<laughs> హ్మ్. హ్మ్.
దాని తర్వాత పాట అంతా డిఫరెంట్గా ఉంటుంది.
ఆ!
అదే కొంచెం బీజ మాత్రంగా తీసుకుంటారు
అట్లా అట్లా
అంతే.
కదా.
హ్మ్.
చాలా గొప్పగా మొత్తం అసలు ఎవరికి తెలియదు అది. మేము చెప్పేంత వరకు ఫేస్బుక్లో దాన్ని ఇది చేసి ఎవరికి తెలియదు
కరెక్ట్, న్యాచురల్.
<chuckles>
దాని నుంచి ఇట్లా వచ్చిందని. కానీ అది ముందు మేము చెప్తే అప్పుడు మీరు కనెక్ట్ చేసుకుంటారు, అదర్వైజ్ you know you.
అవును, అది కరెక్టేనండి. మనంతటిగా మనం కనెక్ట్ అవ్వం కానీ చెప్పిన తర్వాత కనెక్ట్ చేసుకుంటాం అప్పుడు.
సో నాన్నగారికి ఏంటంటే హిందీ పాటల మీద బాగా పిచ్చి, రఫీ గారు, తలత్ గారు అంటే.
హ్మ్.
సో అవన్నీ కంటత ఇవన్నీ స్టేజ్ మీద పాడేవారు.
హ్మ్.
తర్వాత నా
ఇప్పుడు నాన్నగారు బాగా ఇష్టంగా పాడినది ఇంకొక పాట వినిపించండి అని మీ నాన్నగారు గళం మీ గళంలో వింటున్నాం అంతే.
హ్మ్.
అది
మీకు ఇష్టమైంది నాన్నగారు పాడుతూ ఉండే వాటిలలో ఎక్కువగా ఇష్టపడింది.
ఎవరికి వారే లోకం.
ఎవరికి వారే ఈ లోకం, రారు ఎవ్వరు నీ కోసం. ఎవరికి వారే ఈ లోకం, రారు ఎవ్వరు నీ కోసం. చందమామ నిజము చూడకు, చూసినా సాక్ష్యం చెప్పకు, పరిగెత్తి వస్తోంది రాహు, అయ్యో కరిగిపోతున్నది ఆయు.
దైవానికైనా దయలేదు లేదు, ఒంటిగా చేరవోయ్ కైలాసం. శృతి కొంచెం చిన్నదే.
అదే అదేనండి, మీ నాన్నగారి చాలా టాప్ కదా మీకు మీద అది.
అదే టాప్ అండి.
కానీ గొప్ప పాట అది. ఇప్పుడు అది సాక్షిలో బాపు గారి దర్శకత్వంలో వచ్చిన సినిమాలో పాట.
అవును.
ఎప్పుడైనా బాపు గారితో ఈ పాట గురించి ఏమైనా ఎలా జరిగింది అనేది ఏదైనా షేర్ చేసుకున్నారా మీతోటి? అంటే మహాదేవన్ గారు ట్యూన్లో చేశారు
యాక్చువల్గా ఇది బాపు గారు ఫోన్ చేశారట నాన్నగారికి, బాబు ఫలానా రోజున రికార్డింగ్ ఉంది, మీరు వచ్చేయాలి ఈ పాట విన్న తర్వాత
ఈ పాట అంటే చిగురులు వేసిన కళ్ళని విన్న తర్వాత ఫోన్ చేసి పాట పాడడానికి వచ్చేయమన్నారు ఇక అంతే.
ఆ పాట విన్నాక. ఓకే,
వచ్చేయమన్నారు.
ఇంకా నో టెస్టింగ్స్.
సో ఆయన అసిస్టెంట్ మహాదేవన్ గారు అసిస్టెంట్ పుహలేంది గారు.
పుహళేంది గారు
సో పుహలేంది గారు ఆయనకు ఒక ఇది బుక్ చేసి పెట్టారట. తర్వాత ఈ తను పాడవలసిన పాటని ఆల్రెడీ రికార్డ్ చేసి పెట్టి ఇది ఓ 2 సార్లు ఏమనంటే ఆయన క్యాసెట్ను టేప్ రికార్డర్ ఇచ్చి ఇది చేశారు. సో ఆ రోజు వచ్చిన రోజు దిగిన రోజున ఒక రోజు అదంతా చూసుకున్న తర్వాత నెక్స్ట్ రోజు వెళ్ళి డైరెక్ట్గా పాడేశారట నాన్నగారు. అండ్ అంత పెద్ద రిహార్సల్ లేవారు. ఎందుకంటే నాన్నగారు కూడా చాలా తక్కువ రిహార్సల్ చేశారు, ఏదో 1-2
అసలు అయినా రేడియోలో కానివ్వండి ఇక్కడ కానివ్వండి రిహార్సల్ ఎక్కువగా చేయక్కర్లేకుండా
అదే ఒరిజినల్గా ఆయన గ్రాస్ప్ చేసుకోగలరు.
చాలా ఈజీగా.
అదే
ఒక్క కొచ్చెర్ల కోట సూర్యప్రకాష్ రావు గారి మాత్రం చాలా కొంచెం టఫ్గా ఉండే అని చెప్పేవారు. బాబు మరి ఇంకోసారి నేర్పించండి అని చెప్పేసి ఆయన అడిగి మరి నేర్చుకునేవారంట. మరి అదొక ఇది అనమాట ఎప్పుడు చెప్తుండేవారు. తర్వాత ఈ పుహలేంది గారిది ఇది చేసిన తర్వాత నెక్స్ట్ రోజు వెళ్ళి పాడేశారు నాన్నగారు. బాబు ఈరోజు ఆరుద్ర గారి ఇది బాపు గారి పుట్టినరోజు, మరి ఈ పాట వేయాలి నేను, ఏదైనా రాయండి ఊరికి పాటేస్తే ఏముంటుందంటే అప్పుడు నాన్నగారు ఇది రాసిచ్చారు మొత్తం అంతా.
ఓకే ఓకే,
సో అవి ఫేస్బుక్లో పెట్టాను. నాన్నగారు ఏంటంటే అక్కడ దగ్గర ఉండేవాళ్ళు, ఒక చిన్న పేపర్ మీద రాసేవాళ్ళు, ఫోటో తీసి ఆయన నాకు వాట్సాప్లో పంపించేవాళ్ళు. నేను దాన్ని కాస్త అటు ఇటు మెరుగులు దిద్ది దాన్ని ప్రచురించేవాళ్ళు అనమాట.
కంపోజ్ చేసి మీరు అప్లోడ్ చేయడం.
అప్పుడు ఎక్కువగా కనెక్ట్ అయ్యేవాళ్ళు.
ఉత్తిన పాటేస్తే పెద్ద కనెక్ట్ అయ్యేవారు కదా. అందుకని మేము ఇక మెల్లగా ఇక నాన్నగారు పోయిన తర్వాత ఏం చేయాలి, ఇది ఎలా కొనసాగుతుంది, ఫేస్బుక్ ఉన్న 100 పాటలే ఎన్నిసార్లు వేస్తాం.
అవును. హ్మ్. హ్మ్.
సో దాన్ని నేను we started. మనకి చాలామంది ఘంటసాల లాంటి వారు, పిబి శ్రీనివాస్ ఇట్లాంటి పెద్ద పెద్ద గాయకులు ఉన్నారు, చిత్రసీమలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ మనమే పాడేస్తే నాన్నగారిది అలా
హ్మ్.
కరెక్ట్ అది,
ఉండిపోతుంది, రోజు గుర్తుంచుకుంటారు.
గ్యాప్ ఫిల్లింగ్ అనమాట. మాది Gap filling.
కరెక్ట్ అది. ఏదో ఒక రకంగా చేయాలి కదా
సో
అదే అదే.
మనం.
మా పేరు వెనకాల కూడా మోహన్ రాజు గారు తగిలిచ్చేసాం, ఎందుకంటే
ఆ! అదే. అందరికి
బెస్ట్ అసలు, ఎందుకంటే ఇంకా
గుర్తుపెట్టాలనుకుని.
గుర్తుపట్టాలన్నట్టు.
తెలుస్తుంది కదా, లేకపోతే ఎవరు వీళ్ళు అనేది ఒక ఐడెంటిటీ
ఆ! అదే అదే. హ్మ్. అవును.
ఎవరు వీళ్ళని
ఉండదు కదా.
ఆ!
తెలియదు, అందుకని అది అలానే ఉంచేసాం. ఎవరిని అడిగితే మధ్యలో రాసేవారు, బాబు నాన్నగారు ఫలానా రోజున చనిపోయారు, మేము అయితే కొనసాగిస్తున్నాం ఆయన.
ఆ! <chuckles> హ్మ్.